ఒక్కసారి గంగ దగ్గరికి వెళ్ళి అమ్మా అంటే చాలట, పొమ్మా అని ముక్తినిస్తుందట. అటువంటి ఓ గంగా సాకారంగా లేచి అమ్మా రావా, వచ్చి నన్ను అనుగ్రహించవా అంటారు. కాశీఖండంలో శ్రీనాథుడు ఏదో పార్వతీదేవి ప్రాణోత్క్రమణమై అవుతున్నటువంటి వ్యక్తిని కాశీపట్టణంలో తన ఒళ్ళో పడుకోబెట్టుకుని పాలిండ్లు కదలంగ పసిడిపయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ మృదులహస్తము సాచి విపునిమురు. ఆ గంగమ్మ సాకారంగా లేచి వచ్చి ప్రాణోత్క్రమణం అవుతున్న వ్యక్తికి చెమట పట్టి బాధపడుతుంటే ఒళ్ళంతా నిమురుతుంది. కాబట్టి ఆ గంగ ఎంతో మందిని ఎన్నో రకాలుగా అనుగ్రహించినటువంటి నది. నమ్ముకున్న వాళ్ళకి నమ్ముకున్నంత, ఆ నది అండి నీరండి అన్నవాడికి అంతే, నమ్ముకున్న వాడికి నమ్ముకున్నంత. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు గంగలో స్నానం చేయడానికి వెళ్ళారు. స్నానం చేస్తుంటే ఆయనకి గుర్తొచ్చింది, అయ్యో గంగమ్మ స్త్రీ స్వరూపమే మహాతల్లి, ఆవిడికి నేనేం తీసుకురాలేదు బహుమానం అని జ్ఞాపకానికి వచ్చి భార్యని ఏమోయ్ నీ చెవి తాటంకాలు ఇయ్యి వేస్తానన్నారు. ఆవిడ ఇచ్చారు. వేసేసి ఏదో పుల్ల పెట్టుకున్నారు ఆవిడ, అలా కనపడకూడదు కాబట్టి వేసేసి ఆయన నమస్కారం చేసి ఆయన ఉన్న విడిదికి వచ్చేసారు. వచ్చేసి పూజ చేసుకుందామని కూర్చున్నారు. ఆ తాటంకాలు అక్కడే ఉన్నాయి, పూజా మందిరంలో ఉన్నాయి. ఆయన తెల్లబోయారు. రాత్రి పడుకుంటే గంగమ్మ కల్లోకి వచ్చింది. శాస్త్రి, నువ్వు నూరేళ్లు బతకాలని నేను కోరుకుంటానోయ్, నా ప్రియమైన కుమారుడవు, నువ్వు ఉన్నావు అన్నదానికి సూచన కదా నీ భార్య తటంకాలు, అవి నాకు ఇచ్చావేమిటోయ్, అవి నాకు అక్కర్లేదు, ఇంకేదైనా ఇయ్యి బహుమానంగా అంది. మరునాడు ఆయన స్నానం చేస్తూ చేతి ఉంగరం తీసి గంగమ్మకి ఇచ్చేశారు. మహానుభావులకి నమ్ముకున్న వారికి నమ్ముకున్నంత. కాబట్టి భీష్ముడు చెప్తున్నమాట, నీ చెప్పట్లేదు. భీష్ముడు అంటున్నాడు, త్రిపథగా సేవనమున సిద్ధించునట్టి గతి జనములకు నియత కల్పితములయ్యు అధ్వరంబును బ్రహ్మచర్యంబు తపము సంపరిత్యాగమును చేయజాలవనఘ. ఆఖరికి యజ్ఞము కాని, వేదాధ్యయనము కాని, గొప్ప తపస్సు కాని, దానం చెయ్యడం కాని గంగానది యొక్క సేవనమునకు సమానమైనటువంటివి కావు. మేనించుక సోకిన గంగానది తోయములు జనుల కల్మషకోటిం పోనడిచి పురందర లోకానందము పొందజేయు నాగమవీది. ఓ ఆగమవీధి, వేదములను బాగా చదువుకున్నవాడా ధర్మరాజా, నీకు తెలియని విషయమా? గంగానదిలో స్నానం చెయ్యక్కర్లేదయా, తెలిసి కాని తెలియక కాని గంగాజలం ఒంటికి తగిలితే సంప్రోక్షించినప్పుడు గంగ తల మీద పడినా కూడా ఆ గంగ ఏం చేస్తుంది అంటే సమస్త పాపములను పరిహరించి స్వర్గలోక నివాసాన్ని ఇప్పిస్తుంది. అంత శక్తి కలిగినటువంటిది, అంతగా పాపములను పరిహరించగలిగినటువంటిది, అంత శక్తి కలిగినటువంటి జలములయ్యా గంగవి. అందున మీరు ఒకటి గమనించాలి, గంగానదిని స్తుతి ఎందరో చేశారు. శంకరాచార్యుల వారంతటి వారు కూడా గంగాష్టకం చేశారు. మిగిలిన వాళ్ళు గంగానదిని స్తోత్రం చేయడం భక్తులుగా చేస్తారు. భీష్ముడు భక్తుడుగానే కాదు, అమ్మకి కొడుకుగా కూడా స్తోత్రం చేస్తున్నాడు. ఎందుకంటే గాంగేయుడు ఆ అమ్మకి కొడుకు కాబట్టి ఆ అమ్మని స్తోత్రం చేయడం ఎంత సంతోషంగా ఉంటుంది. అందున మహాపురుషుల యందు ఒక లక్షణం ఉంటుంది. వాళ్ళు అవతార పరిసమాప్తి చేసే ముందు తల్లిని ఒక్కసారి స్మరిస్తారు తప్పకుండా. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారంతటి వారు ఇక తన బ్రహ్మైక్యాన్ని పొందుతారు అనగా మహాలక్ష్మమ్మ గారు తల్లిగారి యొక్క చిత్తరువు తీసుకెళ్ళిపోతుంటే పిలిచి ఒకసారి కళ్ళకద్దుకుని తల మీద పెట్టుకుని ఇచ్చేసి కలవై వంక తిరిగి నమస్కారం చేసి బ్రహ్మీభూతులైపోయారు. అందుకని తల్లి మీద ఎంత భక్తి ఉంటుంది భీష్ముడికి. అందుకని ఏదో ఎక్కువ చేసి చెప్తున్నాడు అనుకోకూడదు. గంగ యొక్క వైభవం అంతే. కాబట్టి పురందరలోకానందము పొందజేయు నగమ వీధి, వేదములను చదువుకున్నవాడా స్వర్గలోకమునకు చేర్చగలిగినటువంటి శక్తి కలిగినది గంగానది. మును పాపములిన్ని యొనర్చిన పిదపను గంగనాడ చీకటి రవి తోచిన విరియ గతి విరియు అయ్యనగుడు ఇలాతలము దొరగి అమరతనుందున్. తెలిసో తెలియకో ఎన్ని పాపాలు చేసిన వాడైనా సరే, అమ్మా ఇన్ని పాపాలు చేసేశానమ్మా, నా బుద్ధి మారిందమ్మా, నన్ను అనుగ్రహించమ్మా, నా పాపములను కాల్చెయ్యమ్మా అంటే అగ్నితో కాల్చాలి, తన నీటితో కాల్చేస్తుంది గంగ. ఆ గంగ ఎందు గ్రుంకులిడినటువంటి వాడికి సమస్త పాపములు పోతాయి. అంటే దాని అర్థం గంగలో స్నానం చేసి బయటికి వచ్చి పాపాలు చేసి మళ్ళీ స్నానం చేసేసి వచ్చేస్తుండమని కాదు. ఒకసారి స్నానం చేశాము అంటే బుద్ధి ఎందు మార్పు రావాలి అని. లేకపోతే అమ్మ బాధపడినట్లు బాధపడదు ఆవిడ కూడా. అస్తమానం నాలో స్నానం చేస్తాడు, పాపాలు పోగొట్టుకుంటాడు, మళ్ళీ పెడతాడు, మళ్ళీ పాపాలు చేస్తాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ స్నానం చేస్తాడు, వీడికి ఒక తేలిక మార్గం కింద దొరికిందనుకోదు. కాబట్టి ఆ గంగా స్నానానికి వెడుతున్నాము అంటే అటువంటి పూనికతో వెళ్ళాలి. అమ్మాయి ఇక నాకు పాపమునందు అనురక్తి లేకుండా చెయ్యి, మంచి పనులు చేసేటట్టుగా నన్ను అనుగ్రహించు, నాకు అటువంటి సద్భావనలు కలిగించు, నా బుద్ధిని శాస్త్రప్రోక్తమైనటువంటి కర్మల యందు ప్రచోదనం చెయ్యమని ప్రార్థన చేసి గంగ యందు స్నానం చెయ్యమని అర్థం. కాబట్టి ఎన్ని ఏడులు మనుజుని ఎమ్ము గంగ వారియందుండు అన్ని వేల్వత్సరములు నాకలోక మహాసుఖశ్రీకి ఆతడప్పియుండును నిర్మల చిత్తవృత్తి.
మిగిలినటువంటి నదులకి గంగా నదికి ఒక ప్రధానమైనటువంటి భేదం ఉందో ఈ ధర్మరాజా. ఎక్కడ ఎవరు శరీరాన్ని విడిచిపెట్టేని ఆ వ్యక్తి యొక్క ఎముకలు కొన్ని తీసి పదిలం చేస్తారు. అస్థి సంచయనము అంటారు. దహనం చేసేసిన తరువాత కొడుకు వెళ్ళి ఆ ఎముకలు తీసి ఓ పిడతలో దాచిపెడతాడు. దాచిపెట్టి కాశీయాత్ర చేసి ఆ ఎముకలు తీసుకెళ్లి గంగానదిలో కలుపుతారు. జవహర్లాల్ నెహ్రూ గారంతటి వాడు ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో చరమకాంక్ష, my last desire అని రాసుకున్నాడు. ఏమిటి నా ఆఖరి కోరిక అంటే, నా చితాభస్మాన్ని విమానంలో భారతదేశం అంతటా ఈ సస్యశ్యామలమైన భూముల మీద జల్లండి. ఏ దేశానికి ప్రధానమంత్రి చేశానో, ఏ దేశం యొక్క అభివృద్ధిని కాంక్షించానో, ఏ దేశంలో పుట్టినందుకు గర్వపడ్డానో ఆ దేశపు మట్టిలో నా శరీరం కలిసిపోవాలి. విమానంలో నా చితాభస్మాన్ని చల్లి చిట్ట చివర గంగలో కలపండి అని వ్రాసుకున్నాడు. చరమకాంక్ష, my last desire అని. కాబట్టే లోకంలో ఎవరి శరీరం పడిపోయినా అగ్ని సంస్కారం చేసిన తరువాత అస్థి సంచయనం చేసి ఆ ఎముకలను కొడుకులు తీసుకెళ్లి కర్తలు కనుక గంగ నీళ్లలో కలిపేస్తారు. ఎందుకు కలుపుతారు అంటే దానికి భీష్మాచార్యుల వారు ఒక ప్రమాణాన్ని చెప్పాడు. ఎన్ని ఏడులు మనుజుని ఎమ్ము గంగ వారియందుండు. ఎన్ని సంవత్సరాలు ఆ వ్యక్తి యొక్క ఎముక గంగ నీటిలో ఉంటుందో అంతకాలం ఆ వ్యక్తిని స్వర్గలోకమనందు ఉంచుతారు. అది గంగ యొక్క శక్తి. అన్నీ మన ఊహలకు అందుతాయా? అన్నీ ప్రత్యక్ష ప్రమాణములుగా కనపడతాయా అంటే అలా చెప్పడం చాలా కష్టం. కొన్ని కొన్నింటికి శాస్త్రం ప్రమాణం, కొన్ని కొన్నింటికి ఏమిటి, నిజానికి అన్నిటికీ శాస్త్రమే ప్రమాణం. అది నేను కల్పించి చెప్పట్లేదు, వేరొకరు కల్పించి చెప్పట్లేదు. మహాభారతానికి పంచమ వేదమన్న స్థాయి ఉంది. అందులో సామాన్యుడు కాదు మాట్లాడుతున్నవాడు, భీష్ముడు మాట్లాడుతున్నాడు. భీష్ముడు బతికినట్టు జీవితంలో ఒకరోజు కూడా బ్రతకడం చాలా కష్టం. అటువంటి వాడు చెప్పిన మాటలను కాదు అని అనగలగడం మహాసాహసం. వాటి మీద అపనమ్మకం ప్రకటించుకోవడం ఆత్మహత్యా సదృశ్యమైపోతుంది కదూ. మరి రామాయణ భారతాల్ని నమ్ముకున్న జాతికి భీష్మాచార్యుల వారి మాటలు ప్రమాణములైతే అందులో ఆశ్చర్యపోవలసిన విషయం ఏముంది? అందుకే ఇప్పటికీ లోకంలో ఎక్కడ తల్లిదండ్రులు శరీరాన్ని విడిచిపెట్టినా దహన సంస్కారం చేసిన తర్వాత ఆ అస్థి సంచయ ప్రక్రియ అయిపోయిన తర్వాత అస్థికలు తీసుకెళ్లి ఆ అస్థులను గంగానది ఎందు కలుపుతారు. ప్రధానంగా గంగలో కలుపుతారు. ఎందుకు కలుపుతారు అంటే ఇది ప్రమాణం. ఎన్నేళ్లు గంగ ఎందు ఆ ఎముకలు ఉంటాయో అంతకాలము ఆ వ్యక్తుల యొక్క జీవుడు స్వర్గలోకవాసము అనుగ్రహింపబడతాడు అని.
అని భీష్ముడు ధర్మరాజుతో ఒక మాట చెప్పాడు. అనగా సోమములేని అధ్వరంబును, శశిలేని రాత్రియు, రవిలేని నభము, ఆత్మధర్మములేని ఆశ్రమంబును, పుష్ప సంపదలేని భుజమును బోలే హీనతనుందు. గంగానది లేని దేశంబు చాంద్రాయణ శతములైన గంగా పయపాన కరణంబు కావించు నిర్మలత్వము చేయనేరవు. అగ్నియందు పడిన దూది ఎట్లగు గంగావగాహనమున పాతకంబులఖిల భూతములకు దుఃఖములు వాసికొనుటకు ఏ విధములు గంగ కీడు కావు. అద్భుతమైనటువంటి మాట చెప్పాడు ఆయన. సోమరసం లేకుండా యజ్ఞం చేస్తే అది ఎంత ప్రయోజనరహితంగా ఉంటుందో, చంద్రుడు లేని రాత్రి ఎంత అందవికారంగా ఉంటుందో, సూర్యుడు ప్రకాశించినటువంటి ఆకాశం ఎంత కళావిహీనంగా ఉంటుందో, ధర్మాన్ని పాటించని ఆశ్రమం ఎంత అసహ్యంగా ఉంటుందో. బ్రహ్మచారి బ్రహ్మచారి ధర్మాన్ని పాటించాలి, గృహస్థు గృహస్థు ధర్మాన్ని పాటించాలి, వానప్రస్థు వానప్రస్థు ధర్మాన్ని పాటించాలి, సన్యాసి సన్యాసి ధర్మాన్ని పాటించాలి. అంతేకాని ఒక ఆశ్రమంలో ఉన్నట్టుగా కనపడి ఆ ఆశ్రమంలో చెయ్యవలసినవి వదిలిపెట్టి వేరొక ఆశ్రమం వాడు చెయ్యవలసిన పనులు చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఎప్పుడు ఇవన్నీ ఉపమానాలుగా చెప్తున్నాడు. ఎప్పుడుంటాయంటేట ఈ ఆత్మధర్మము లేని ఆశ్రమంబును, ఎప్పుడు ఏ ఆశ్రమంలో ఉన్నవాడు ఏది చెయ్యాలో అది చేయకపోతే ఆ ఆశ్రమం ఎలా ఉంటుందో అలా ఉన్నట్టు, పుష్ప సంపద లేని భుజమును ఓలే ఎంత పెద్ద చెట్టైనా పువ్వులు పుయ్యకపోతే అది ఎంత అందవికారంగా ఉంటుందో అలా, హీనత బొందు అందం ఉండదు. ఎప్పుడు గంగానది లేని దేశంబు, ఆ దేశానికి గంగానది లేకపోతే అది ఎంత గొప్పదైనా భౌతికంగా ఆ దేశానికి అందం లేదో. గంగానది ఉన్న దేశమే దేశం. ఈ దేశంలో పుట్టినందుకు, ఈ దేశంలో ఉంటున్నందుకు, ఈ దేశంలో పెరుగుతున్నందుకు, ఈ దేశంలో పరమేశ్వరుడు ప్రాణం విడిచిపెట్టి ఈ దేశం మట్టిలోనే కలిసిపోయే అవకాశం కల్పించినందుకు మనం భగవంతుడికి ఎంత కృతజ్ఞత చెప్పాలి. తెల్లవారి లేస్తే సంకల్పంలో గంగా గోదావరియోహ మధ్యప్రదేశే అని సంకల్పంలో కూడా చెప్తున్నాం. కాబట్టి అటువంటి గంగానది ఉన్న దేశమేదో అది దేశమయ్యా అన్నాడు భీష్ముడంతటి వాడు.